అన్న ఇక్కడే ఉంటారా? ఇక్కడే ఉంటారా? తెలుగు రాదా? తిను. ఏం తిన్నావా? సమోసా తిను. ఇక్కడే ఉంటున్నావా? అవునా? ఎవరు లేరా నీకు? అయ్యో, మరి వర్షం వస్తే? అవునా? సరిపోద్దా ఒకటి? ఆ బాబు ఎవరు? జ్యూస్. తాత తాత ఇక్కడ టాటాకు లెక్కొస్తాను. సమోసా తినలే, సమోసా. తాత తాతగారు తినవా? మరి ఏం తింటావు? జ్యూస్ పొంది తిను. నీకెవరు లేరా? ఇక్కడే ఉంటావా? అవునా? మరి వర్షం వస్తే ఏడే పడుకుంటావా?